కూర్చుని చేసేటటువంటి సూక్ష్మ వ్యాయామాలు కొన్ని ఉన్నాయి. అసలు వ్యాయామం చేస్తే మంచిది. ఇంటి పనులు చేసుకోండి, వ్యాయామం చెయ్యండి. వీలైనంత వరకు కూర్చుని టీవీ చూసే సమయాల్లో దగ్గరికి వెళ్ళి ఆన్ చేయడం, దగ్గరికి వెళ్ళి మారుస్తూ ఉండడం చేయండి. కదలకుండా కూర్చోవద్దు. పైగా చెప్పేది ఏమిటంటే, ఇది నార్మల్గా ఉన్న వాళ్ళకి, బాగా ఒబేసిటీ ఉండి తగ్గాలనుకున్న వాళ్ళు చేసే ఎక్సర్సైజ్ ఏ స్థాయిలో చేయాలంటే చెమట పట్టేంత చేయాలి. మామూలుగా ఇంట్లో తిరిగితే మనకు బాగానే ఉంటుంది, ఆ శరీరంలో అన్ని కీళ్ళు పనిచేస్తాయి, అన్ని అవయవాలు పనిచేస్తాయి. కానీ కండ కరగాలి కదా, కండ కరగాలంటే బాగా చెమట పట్టేటట్టు చేయాలి. ఇవి చేస్తే కొంతవరకు తగ్గుతుందమ్మా. మొదటిది ఆహారం, రెండోది సమయం, మూడోది వ్యాయామం. అన్నింటికన్నా గొప్ప వ్యాయామం నడక అని చెప్తారు. మెట్లెక్కాల్సిన చోట లిఫ్ట్ వాడకుండా మెట్లెక్కండి, మెట్లు దిగండి. ఎక్కిన తర్వాత దిగాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కడం ఒకటే చేస్తే పనికిరాదు, దిగడం ఒకటే చేస్తే పనికిరాదు. మోకాళ్ళ దగ్గర సమస్య వస్తుంది. అందుకే ఎక్కి దిగితే అంచేత తప్పనిసరిగా రెండు మూడు అంతస్తుల వరకు ఎక్కడం అలవాటు చేసుకుంటే, ఎక్కడం దిగడం అలవాటు చేసుకుంటే దాన్ని మించినటువంటి ఎక్సర్సైజ్ మరొకట్లేదు, నడకని మించింది మరొకట్లేదు. ఇవేవి మాకు అవకాశం లేదు అనేక కారణాలుగా. నేను మా ఇల్లు గ్రౌండ్ ఫ్లోరే ఉంది, నేను పైకి ఎక్కర్లా, నా ఆఫీసు లేదు, ఆఫీసులో ఒకవేళ పనిచేస్తున్నా మెట్లు లేవు, నడవడానికి వీలు లేదు, కుదరదు, అనేక కారణాలుగా. వ్యాయామం, ఉచ్ఛ్వాస నిశ్వాస అవి కూడా ఏడో ఎనిమిదో చెప్తారు. అవన్నీ పక్కన ఎవరైనా ఉండి నేర్పిస్తే చెయ్యాలి. మన దగ్గర ఎవరు లేనప్పుడు ఎలా చెయ్యాలి? కొన్ని కొన్ని ప్రమాదాలకు కూడా దారి తీయచ్చు, అన్నీ కాకపోయినా. ఒక్కడికి ప్రమాదానికి దారి తీయనటువంటిది ఒకటి ఉంది, అదొకటి చేసినా చాలు. ఏమీ లేదు, ఇలా నడుము నిటారుగా పెట్టి కూర్చుని వీలైనంత నెమ్మదిగా గాలి పీల్చి వీలైనంత నెమ్మదిగా గాలి వదలండి వీలున్నప్పుడల్లా. ఎంత నెమ్మదిగా అంటే అంత నెమ్మది, అంటే మళ్ళీ ఊపిరితిత్తుల మీద బరువు పడకూడదు. అంత నెమ్మదిగా ఐదు సెకండ్లే పీల్చగనుకోండి, ఐదు సెకండ్లే పీల్చు. కానీ చాలా మంది చేసేది ఏమిటంటే పీలుస్తారు కానీ వదలరు. ఇది అన్ని చోట్ల కనపడుతుందమ్మా. డబ్బు కూడా సంపాదించడం మీద ఖర్చు పెట్టడంలో ఉండదు. అంచేత అది నేర్చుకోవాలి, చెయ్యలేరు, అభ్యాసం చేయాలి. అలా నెమ్మదిగా ఐదు నుంచి ఐదున్నర ఆరు అలా సెకండ్లు పెంచుకుంటూ కొంచెం సేపు అలా నెమ్మదిగా ఎంతసేపు పీల్చగలిగితే అంతసేపు గాలి పీల్చి, అది నిటారుగా మాత్రం కూర్చోవాలి. అంతసేపు గాలి వదలడం అన్నది ఏ చదువుకుంటున్నా కంప్యూటర్ పని చెయ్యొచ్చు. అంటే వంట చేస్తూ పరిగెడుతూ నడుస్తూ చేయలేం, కానీ కూర్చుని చేసే పనులు ఉంటాయి, అట్లాంటప్పుడు చేయొచ్చు.
అవును.
అట్లా చేస్తూ ఉంటే కూడా చాలా ఆ తగ్గేటుంటుంది.
ఓకే.
జాగ్రత్తగా ఇంకా తెలిస్తే గాలి పీల్చేప్పుడు పొట్ట లోపలికి తీయడం, వదిలేయటం అతిగా ఎక్కువ ఉన్నట్టుగా వైద్యుడి సలహా తప్పదు.
ఆ!